Kurnool జిల్లా మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి మఠం వేద పాఠకులకు చెందిన నలుగురు విద్యార్థులు మరియు డ్రైవర్ శివ కర్ణాటకలోని రాయచూరు జిల్లా సింధనూరు సమీపంలో తుఫాన్ వాహనం టైర్ పేలి పల్టీలు కొట్టడంతో ఐదుగురు అక్కడికక్కడే మృతి చెందారు. గాయపడిన మరో ఐదుగురిని స్థానిక హాస్పిటల్ కు తరలించారు. కర్ణాటకలోని కొప్పల్ల జిల్లా అనిగుంది శ్రీ రఘునందన తీర్థ ఆరాధనోత్సవాలు ఉండడంతో రాత్రి మంత్రాలయం నుంచి తుఫాన్ వాహనంలో డ్రైవర్తో 11 మంది బయలుదేరారు. కర్ణాటకలోని రాయచూరు జిల్లా సింధనూరు సమీపంలో తుఫాన్ వాహనం టైరు పేలి రోడ్డుపై పల్టీలు కొట్టడంతో ఈ ఘటన జరిగింది. వారంతా మంత్రాలయంకు చెందిన వారిగా గుర్తించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.